ఈ వీక్లో ఉన్న మూవీ అప్డేట్స్ ఒకటి ఇప్పుడు చూద్దాం. బాలయ్య ఈ మంత్ ఎండింగ్ నుంచి బాబీ సినిమాలో పాల్గొనబోతున్నాడు. ఇప్పటికే ఎలక్షన్ వల్ల టూ మంత్స్ ఈ మూవీ లేట్ అయింది. ఎందుకంటే అందరికీ తెలుసు, బాలయ్య హిందూపూర్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఈ మూవీ పూర్తి చేయ అఖండ టూ స్టార్ట్ చేస్తాడు. జై బాలయ్య. మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న దేవరా అప్డేట్ వచ్చేసింది. ఈ మంత్ నైన్టీన్త్న ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేస్తున్నారు. మనకు తెలిసిందేగా అనిరుద్ధ్ గురించి. ఎన్టీఆర్ కెరియర్లో ఒక బెస్ట్ సాంగ్ కావాలని కోరుకుందాం. బాలయ్య ఎలక్షన్ షెడ్యూల్ అన్నీ ముగించుకొని అప్పుడే బాబీ సినిమాలో జాయిన్ అవుతున్నాడు. ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు షూటింగ్కి జాయిన్ అవుతారో తెలియడం లేదు. ఇప్పటికే ఓజీ, అలాగే హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ కంప్లీట్ చేయాల్సి ఉన్నాయి. ఉస్తాద్ భగత్ సింగ్ హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్తో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా పూర్తి అయిన వెంటనే పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్లో పాల్గొ కల్కి మూవీ నుంచి కల్కి టైటిల్ సాంగ్ రిలీజ్ అయింది. సాంగ్ మాత్రం చాలా బాగుంది. ఈ సాంగ్తో హైప్స్ అమాంతంగా మూవీ నుంచి పెరిగిపోయాయి. ఇప్పటికే June twenty seventh release date announce చేశారు. జూన్ ట్వంటీ సెవెంత్న కొత్త రికార్డ్ సెట్ చేయడం మాత్రం పక్కా. లవ్ మీ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ట్రైలర్ అయితే చాలా బాగుంది. రౌడీ బాయ్స్తో హిట్ కొట్టలేకపోయాడు. ఈ సినిమాతో అయినా హిట్ కొడతారని కోరుకుందాం.